Hello friends, welcome to our channel. ముచ్చటగా ఈ రెండు చీరల్ని చక్కగా ముందుగానే ప్రీప్లేటింగ్ చేయటానికి రెడీ అయ్యాను, చేసేసాను. అలానే ఈ చీరల ప్రీప్లేటింగ్ నేను ఎలా చేశాను అన్నది మీతో షేర్ చేసుకోవడానికి రెడీ అయిపోయాను. ఈ రెండు చీరలు ఎవరెవరివి? అమ్మ కూతుళ్ళు, అదేనండి మామ్ అండ్ డాటర్. ఇద్దరు రెండు చీరల్ని నాకు ప్రీప్లేటింగ్ కావాలి అని, ఇద్దరు రెండు వేరువేరుగా ప్రీప్లేటింగ్ కావాలన్నారు. అదేంటి, ఏ చీ ఏ చీరకు ఆ చీర ప్రీప్లేటింగే కదా, మరి వేరు వేరు ఏంటి అని అనుకుంటున్నారు కదా. చెప్తా, మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకే తెలుస్తుంది. అబ్బా, ఇప్పుడు అమ్మ శారీ చూశారు, ఇప్పుడు కూతురు చీర. ఈ చీర చూడండి ఎంత చక్కగా భలే ఉంది కదా అని నా మనసు కనిపించింది. రీసెంట్గా నేను చేస్తున్న వీడియోస్లో కొన్ని కొన్ని భలే భలే శారీస్ భలే భలే వస్తున్నాయండి. ఆ చీరలను చూసి మురిసిపోతూ, అరే ఈ చీరని ఇలా వీడియో తీస్తే ఎలా ఉంటుంది, ఆ చీరని అలా వీడియో తీస్తే ఎలా ఉంటుంది, అరే ఈ చీర వాళ్ళు కట్టుకుంటే ఇంకెంత అందంగా ఉంటుంది అని అనుకుంటూ ఇంతకీ ఏ చీరని ముందు మొదలు పెట్టేశానో తెలుసా? ప్రీప్లేటింగ్ చేయటానికి అమ్మ చీరని పక్కన పెట్టేశాను. అంటే తేలిగ్గా ఉన్న చీర, అంటే తేలిక అంటే బరువు కాదండి, ఈజీగా అలా చిటికలో చేసే చీరని అలా పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఈ గ్రీన్ శారీని నేను ఇప్పుడు ప్రీప్లేటింగ్ చేయడానికి రెడీ అవుతూ మూడు పిన్నిసులు చూసారు. మూడు పిన్నిసుల మధ్యలో మళ్ళీ కుచ్చిళ్ళకి ఇలా కుచ్చిళ్ళు పోసేసుకొని, షోల్డర్ ప్లీట్స్ పోసేసుకొని, పిన్నిసుల్ని రెడీగా పెట్టేసేసుకున్నాను. ఇప్పుడు ఐరన్ చేయటానికి రెడీ అవుతున్నాను అని అనుకుంటున్నారా? కాదు కాదండి, ఈ చీరని అలా పక్కన పెట్టేసేసి ఇప్పుడు అమ్మ చీర, ఈ చీరని తీసుకుంటున్నాను ప్లీటింగ్ చేయటానికి. ఇందాక తేలిగ్గా ఉంది కదబ్బా అని పక్కన పెట్టేశారు కదబ్బా, మళ్ళీ ఆ చీరని ఎందుకు తీసుకున్నారబ్బా అని అనుకుంటున్నారా? చెప్తానండి. తేలిగ్గా ఉన్నది త్వరగా అయిపోతుంది. చీర బరువులో తేలిక కాదండి, నేను చేసే వర్క్లో తేలికగా సుఖంగా హాయిగా అలా అయిపోయే చీరలు ఉన్నాయనుకోండి, కొంచెం లేట్గా పెట్టుకుంటాను, ఒక్కోసారి చాలా ఫాస్ట్గాను పెట్టుకుంటాను. అంటే ముందుగా పది చీరలు వచ్చినాయనుకో, ముందు తేలికగా ఉన్న చీరలు అవకొట్టేస్తాను. అలానే ఇప్పుడు ఆ గ్రీన్ శారీని చక్కగా కుచ్చిళ్ళు పోసి ప్లీట్స్ పోసి పక్కన పెట్టేసుకున్నాను కదా, ఇప్పుడు ఈ చీరని కూడా షోల్డర్ ప్లీట్స్ పోసేసుకుని చక్కగా ఐరన్ చేయడానికి రెడీ అయ్యాను. అరే ఇంత ఈజీనా అని అనుకుంటున్నారా? నిజంగా ఈజీయేనండి. ఎంత ఈజీ అంటే ఇంకొక ఇంకొక అర నిమిషం, అదేనండి ఇంకొక రెండు రెండు సెకండ్లు ఆగండి. ఎంత ఈజీగా ఎంత సుఖంగా అన్నది నేను ఈ చీరని ప్లీటింగ్ ప్లీట్స్ పోసేసి బాక్స్ ఫోల్డింగ్ చేసి, నిజంగా బాక్స్ ఫోల్డింగ్ అంటే ఇదిగో ఇలానే రావాలి, ఇలానే ఉండాలి అని అనిపించింది. ఎప్పుడో తెలుసా, నేను చక్కగా బాక్స్ ఫోల్డింగ్ చేసినప్పుడు. ఇక్కడ ఒక తేడా ఉంది, మీరు గమనిస్తారా? నన్నే చెప్పమంటారా? గమనించండి గమనించండి గమనించండి. నేను ఇప్పుడు ఏం చెప్పాలో కొంచెం ఆగిన తర్వాత చెప్తాను. అలా బాక్స్ ఫోల్డింగ్ చేయడానికి రెడీ అవుతూ ఇదిగో ఈ చీరని ఇలా, ఆ చీరని అలా అంటూ ఆ అటు నుంచి ఇటు మడతలు వేస్తూ ఆ మధ్యలో చూసారా కుచ్చిళ్ళకి ప్లీట్స్ పోయలేదండి. మరి తేడా అదే, ఈజీగా. అసలు బార్డర్ చూడండి ఎంత బాగుందో.
అని అనుకుంటూ మధ్యలో కుచ్చిళ్ళకి పొయ్యకపోవటం వల్ల మరి సుఖమే కదా, అదే సుఖమే కదా అని అనిపిస్తూ రెండే రెండు నిమిషాల అలా షోల్డర్ ప్లీట్స్ పెట్టాను. ఇదిగో ఇలా ఐరన్ చేసేసాను. అలా బాక్స్ ఫోల్డింగ్ చేశాను. చూడండి మీరు బాక్స్ ఫోల్డింగ్ ఎంత నీట్గా ఆ బాక్స్ ఫోల్డింగ్ సైజులు అంటాను చూసావా, పర్ఫెక్ట్గా వచ్చేసిందండి. భలే ముచ్చటేసిందండి ఈ చీరని చేస్తూ ఉండగా. అరే ఇలాంటి చీరలు వస్తే ఎంత ఈజీయో కదా అని అనిపిస్తుంది. కానీ షోల్డర్ ప్లీట్స్ పెట్టేటప్పుడు కొంచెం కష్టమండి. శారీ మెటీరియల్ని బట్టి కొంచెం కష్టం అనిపిస్తుంది. ఆ ఆ శారీని ఫోల్డింగ్ చేయటం, ఈ శారీని పక్కన పెట్టడం. ఇప్పుడు కూతురు శారీ, అబ్బా ఈ శారీని ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లోనూ ఇన్స్టాలోనూ ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేశాను. చిన్న షార్ట్ అప్లోడ్ చేశాను. ఎంతమంది ఎంత చక్కగా అరే శారీ భలే ఉందండి, ఈ శారీ ఎంత ప్రైస్ అండి, ఏంటండి అని అడగటం కూడా మొదలుపెట్టేశారు. మరి శారీ ప్లీటింగ్ బట్టికే నా బాధ్యత, వాళ్ళని రెడీ చేయటమే నా బాధ్యత అనుకుంటాను. కానీ ఏమండి మీరు ఈ శారీ ఎక్కడ కొన్నారండి, శారీ చాలా బాగుందండి, అరే ఇక్కడైతే ఎంత ఎంత తీసుకొచ్చారండి ఎన్ని అడుగుతూ ఉన్నాను అనుకోండి, వాళ్ళు నేను అతిశయోక్తిగా మాట్లాడినట్టు ఉంటుంది కదా, అందుకని కొన్ని సందర్భాలలో అడగను. ఈ పాపనైతే అడగాలనే అనుకుంటున్నాను, అడగటానికి ట్రై చేస్తాను. అడిగానా లేదా అన్నది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ప్రైస్ ఎంత అన్నది ఎంత అన్నది నాకు ఆల్రెడీ చెప్పేసిందండి, చెప్తా నెక్స్ట్ వీడియోలో. ఎందుకంటే ఈ ఈ అమ్మ కూతుళ్ళ ఈ శారీల్ని నేను ఎందుకు ప్రిప్లేటింగ్ చేస్తున్నాను అన్నది అసలు విషయం అసలు మీకు చెప్పనే చెప్పలేదు. గృహప్రవేశం సందర్భంగా చక్కగా చీరల్ని ఇవ్వటమే కాదు, నన్ను కూడా రెడీ చేయండి అని చెప్పి అడగటం కూడా చేశారు. మరి వాళ్ళని నన్ను రెడీ చేస్తున్న వీడియో మీతో షేర్ చేసుకోవాలి అని అంటే నేనేం చేయాలి, ముందుగా ఈ చీరల్ని గబగబా ప్లీటింగ్ చేయాలి కదా. నాకు ఇచ్చి రెండు రోజులైందండి. బద్ధకమా కాదు కాదండి, వర్క్ బిజీతో కొంచెం లేటుగా, అంటే రేపు ఎర్లీ మార్నింగ్ నేను వెళ్ళి రెడీ చేయడానికి వెళ్ళే ముందుగా, అంటే ఈరోజు పది గంటలకి రాత్రి అప్పుడు ప్లీటింగ్ చేయడానికి మొదలు పెట్టేశాను. చక్కగా ప్లీటింగ్ చేసుకున్నాను. ఎందుకంటే రెండు రోజులు ముందు ఇచ్చినా నాకు ఇంకా బోల్డ్ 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 చీరలు ఉన్నాయండి. అవన్నీ చేసి వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత ఇదేముంది రేపు ప్రొద్దున వెళ్తూ రెడీ చేస్తూ అయినా తీసుకెళ్ళొచ్చు అని అనుకున్నాను. అట్లనే మిడ్ నైట్ అంటే పది గంటలకు చక్కగా ఈ చీరని ఫోల్డింగ్ చేస్తూ మడత పెడుతూ బోల్డ్ అంత టైం ఉండేటప్పటికి ఆ టయానికి తగ్గట్టుగా నేను వీడియో తీయటం మొదలుపెట్టేశాను. ఎన్ని ప్లీట్స్ పెట్టాను చూసారా, పదా తొమ్మిదా ఎనిమిదా, నేనైతే లెక్క వేసినట్టు వెయ్యనట్టు అలా ప్లీట్స్ పెట్టేసేసాను. ఇప్పుడు కుచ్చిళ్ళు కూడా ఐరన్ చేసేసాను. ఆ తర్వాత ఈ శారీ కూడా అండి, బాక్స్ ఫోల్డింగ్ అంటే ఇలా ఉండాలి, కరెక్ట్ మెజర్మెంట్స్. కొన్ని పొడవు వస్తాయి, కొన్ని పొట్టు వస్తాయి, కొన్ని గజిబిజి అన్నట్టుగా ఉంటుంది కదా, కానీ పర్ఫెక్ట్గా అలా నీట్గా వచ్చింది చూసారా. ఈ శారీ ఇందాక ఆల్రెడీ చేసిన శారీ రెండు అలా టేబుల్ మీద పెట్టి ఒక థంబ్నెయిల్ కోసం ఒక చిన్న ఫోటో తీసేసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ ఫోల్డింగ్ చేయడానికి రెడీ అయిపోయాను. చూడండి ఎంత చక్కగా ఎంత బాగుందో, కుచ్చిళ్ళు కూడా అంత అందంగా వచ్చినాయి కదా, కట్టుకుంటే భలే ఉంటుంది కదా అని అనుకుంటూ, ఎందుకంటే ఈ ఇద్దరు నాకు అమ్మ కూతురు ఇద్దరు తెలుసు, అమ్మ ఫ్రెండు కూతురు మరి చిన్నది కదా, అందుకని అమ్మ కూతురు ఇద్దరు తెలుసండి. వాణి, ప్రమీల పేర్లు. పింక్ శారీ ఎవరు కట్టుకుంటున్నారు? ప్రమీల రాణి కట్టుకుంటుంది. ఈ గ్రీన్ శారీ ఎవరు కట్టుకుంటున్నారు? వాణి కట్టుకుంటుంది అని అనుకుంటూ వాళ్ళని ఊహించుకుంటూ అలా ఈ చీరని కంప్లీట్గా బాక్స్ ఫోల్డింగ్ చేస్తున్నాను. చెప్పిందే చెప్తున్నాను కానీ టైం ఉండేటప్పటికి నేను ఎలా చేస్తున్నానో వీడియో చూసారా అంటే, కొన్ని చీరలు నచ్చి బాగున్నాయి అంటే టైం ఉంటే ఇదిగో ఇలా పిచ్చి పనులే చేస్తూ ఉంటానండి. చక్కగా బాక్స్ ఫోల్డింగ్ చేయటం, కవర్లో సర్ది పక్కన పెట్టేసేయటం. అయిపోయింది అనుకుంటున్నారా? అయిపోయిందండి. చూసారా ఇక్కడ కుచ్చిళ్ళకి లేకుండానే ఎంత చక్కగా ఆ మెజర్మెంట్స్ కొలతలతో ఎంత చక్కగా బాక్స్ ఫోల్డింగ్ వచ్చింది అని అనుకుంటూ ఇంకా బా ఇంకా బొబ్బుందాంలే రేపు ప్రొద్దున్నే వెళ్ళాలి అని అని చెప్పి అనుకుంటూ ఇంకా ఇంకా సర్ది పడుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ రెడీ చేయడానికి వెళ్తూ అసలు ఈ పూల గురించి ఒక్కసారి చెప్తానండి. రీసెంట్గానే ఒక షార్ట్ ఒకటి అప్లోడ్ చేశానండి రెండు రోజుల క్రితం. ఆ పూలు అలా ఫ్రెష్గా భలే ఉండేటప్పటికి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకున్నానా. ఇదిగో ఇప్పుడు ఈ పూలని నేను ఫంక్షన్కి వెళ్తూ పెట్టుకోవడానికి వెళ్తానికి రెడీ అవుతున్నాను. ఎలా ఉన్నాయి నా ఈ చీరల ప్రీప్లేటింగ్? బాగుంది కదా, మీకు నచ్చింది కదా. అలానే ఇంకొక ఈ పాపని నేను రెడీ చేస్తూ మల్లెపూల మాల నేను ఎలా కట్టాను అన్నది, అదే అదే సారీ సారీ మల్లెపూల మాలని ఎన్ని రోజుల తర్వాత కట్టాను అన్నది చక్కగా మీతో షేర్ చేసుకుంటానండి. ఈ వీడియో కనుక నచ్చితే అలా లైక్ చేయండి, ఇలా షేర్ చేయండి, అలా సబ్.